ఒక చేత్తో గొడుగుంది.
సీనియర్స్ విభాగంలో మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడో జతగా పోటీ ఇస్తున్నాయి.
ఆరో జత అండి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహా! సప్లయర్స్ గోపి గారు ఎక్కడున్నా రావాలా కోర్టు దగ్గరికి. ఆ తదుపరి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ
అన్నా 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 కొంచెం ఇట్రా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో పివిఎస్ఆర్ బుల్స్ పాపులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఏ ఎద్దులు కట్టేటప్పుడు తాగితే అట్లే ఉంటుంది మీకు.
అవునండి, నిన్న కృష్ణశెట్టిపల్లెలో మూడు జత.
ఆ ఆహా కేక ఆహా! ఓ పక్క ఎద్దులు కడతంటే ఓ పక్క సారాయి తాగితే అట్లే ఉంటుందిలే.
అన్నా ఇందాక జత స్కోర్ ఎంత? టీవీఎస్ ఆ స్కోర్ ఎంత? పద్దెనిమిది అడుగు పద్దెనిమిది వందల మూడు అడుగులు ఐదు అంగనాలండి.
నాలుగో జత వారు. ఆ కేక ఆహా ఏయ్! ఆ! అడ్డడ్డడ్డడ్డడ్డడ్డ. అయ్యా తాళ్ళకు బయట ఉండాలి, లోపలికి వద్దన్నా. తాళ్ళకు దాటుకోవాలా, అవుటర్ షోర్ లోపలొద్దు. ఏ పిల్లలందరూ లోపల నడుపుతారు ఏమన్నా?
ఆహా ఆహా.
ఆడ జరగన్నా, లోపల జరగని.
ఆహా! గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. ఆహా!
అన్నా నారాయణ స్వామి అన్న కొంచెం. ఉమ్.
పూర్తిగా టచ్ కావాలా?
కాదండి కాదండి ఓబులేష్ గారు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, ఏ బాబు లైన్ గొల్చేసారు, లోపల పక్క పోయింది, అక్కడ మలిపినప్పుడు పోసుకో. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలి. అటు మలుపుకొని పోసుకోండి మీరు, బకెట్లతో ఉంటే ట్యాంకర్ పెట్టుకోండి. ఏ ఏ ఐలా పైలా బసవా బాహుబలి ఏమది నూకబడల్లా ఐలా పైలా. ఆహా
గురు
ఆహా తొక్కినాడు పో వంద అడుగులు.
చెప్పిస్తా మైకులది ఎక్కడ?
ఆహా బసవా బాహుబలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో కాడి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టాలన్నా ఐదు నిమిషాలు టైం ఉండగానే సిద్ధయ్య గారు.
అమ్మితే కోట అమ్మడమా లేకుంటే సొంతం చేస్తామా?
ఆ! కేక, హా, హా, హా. ఏయ్! డి సిద్ధయ్య గారు. జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. హా! ఐలా పైలా.
మొదటిసారిగా ఇక్కడ కేటగిరీ విభాగం నుంచి సీనియర్ విభాగానికి వచ్చారండి. ఈ బండ ఇప్పుడు ఈ కోర్టులో పెట్టలేదండి సీనియర్ బండ, ఎప్పుడు కేటగిరీ పెట్టారు.
ఆ! గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. ఆ, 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 ఆ. ఏయ్! డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆ!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత పోటీలో ఉన్నాయి. డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలా? కాడి కట్టుకొని రావాలన్నా లేట్ చేయొద్దు.
లేదండి, రాలేదు. రమణారెడ్డి గారు వెళ్తున్నారు.
ఏమదే డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారి జత బయలుదేరి రావాలి. అమ్మవారి దేవస్థాన నిర్మాణానికి గౌరవనీయులు నంద్యాల మాజీ పార్లమెంట్ సభ్యులు పోచా బ్రహ్మానందరెడ్డి గారు ఎనిమిది లక్షల రూపాయల విరాళాన్ని బహుకరించారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి సహకరించినటువంటి పగడాల వెంకటేశ్వర్లు గారు ఆర్గనైజర్ వారికి కూడా అమ్మవారి ఆశీస్సులతో ధన్యవాదాలు. ఏమంటే నువ్వు ఒక్కనివే పేరు తాగినా తాగలేదంట. ఎద్దులు కోట్లోకి వచ్చేప్పుడు నువ్వు ఒక్కనివే తాగినావంటే అది తాగలేదంట. బయటికి వినాక ఇద్దరికి తాగుతారు.
రేపు మదమంచిపాడు వెళ్తున్నాయండి.
గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది.
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిద్ధయ్య గారు రానన్నా వచ్చి కాడిగట్టండి. సమయము లేదు మిత్రమా. నక్కి నక్కి ఎక్కు మంట బుట్టల్లో కొడితే వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, మేము గెలుక్కొని కొట్టే రకమా? ఏం మీరు మీరే ఊర్లో వాళ్ళే ఇంతమంది లోపల నిలబడతారు. ఆడ చూడండి యాడికి వచ్చినారు వాళ్ళు, చూడండి ఆడ యాడ నిలబడినారు, సెంటర్ కోర్టులో నిలబడినారు.
టేపు టేపు ఇక్కడ ఉండాలి కదా. తీసుకుంది రైతన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది, ఐదు నిమిషాలు ఉన్నది. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అన్నా రావాలన్నా నాలుగో జత వారు సిద్ధయ్య గారు, ఇసుకపల్లి సిద్ధయ్య గారు వచ్చి కాడి కట్టాలా? అన్నా జతలు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, మీరు దయచేసి సహకరించాలి ఎద్దుల వాళ్ళు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇసుకపల్లి సిద్ధయ్య గారు రావాలి ఎద్దులు మీరు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది. నాలుగో కాడి ఆరున్నర కాన్రాలే, ఐదు నిమిషాలు టైం ఉండగానే బయట కట్టాలని చెప్పినా ఇంకా కాన్రాలేదన్నా.
టేప్ తీసు టేప్ ఏడుంది? ఇందాక నా దగ్గర పెట్టాను, ఎవరో తీసుకున్నారు.
అతని దగ్గర.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా చూడు. యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇంకా రావాలా? సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఆ! కేక ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు తిరిగి ఎనిమిదవ రౌండ్లో నూట డెబ్బై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. నాలుగో జత వారు సిద్ధయ్య.